అటు పాత బస్తీ పోతే చార్మినార్, పక్కకే సాలార్జంగ్ మ్యూజియం, హైకోర్టు. ఇంకో దిక్కొస్తే assembly, Ravindra Bharati, Birla Mandir, tank bund, Lumbini park, సచివాలయం, అమరుల స్తూపం, ఎన్టీఆర్ గార్డెన్, 125 అడుగుల అంబేద్కర్ బొమ్మ. ఇంకో దిక్కు పోతే గోల్కొండ కోట, గోల్కొండ టూంబ్స్. పట్నంలో చూడాల్సిన గిన్నున్నాయి. కానీ దినాం అదే తొవ్వల పోతున్నా పబ్లిక్ నజర్ల పడనిది ఇంకోటి ఉన్నదుల్లా.
మీద హైదరాబాద్ పేరు, కింద 0 కిలోమీటర్లు, జీరో మైల్ రాయ్ అన్నట్టు. ఉన్నది ఏడనో కాదు, అసెంబ్లీ ఎదురుగానే. పట్నంలో ఎటుకెళ్ళి ఎటు పోవాలన్నా, హైదరాబాద్కెళ్ళి జిల్లాలలో అడుగు పెట్టాలన్నా గింత దూరము ఇన్ని కిలోమీటర్లు అన్ని లెక్క పెట్టేది ఈడికెళ్ళే. గాంధీ బస్ స్టాండ్కెళ్ళి నల్గొండ బస్ ఎక్కినా, జూబ్లీ బస్ స్టాండ్కెళ్ళి వరంగల్ బస్ ఎక్కినా దూరం ఇక్కడికెంచే లెక్క పెడతారు. దేశంలో నాగపూర్ ఉంటే రాష్ట్రంలో గీడుందన్నట్టు. అవతలకెళ్ళి చూస్తే అగుపడుతుంది. ఈడికెళ్ళి నాగపూర్ పోవాలంటే 485 కిలోమీటర్లు రన్ రాసిండ్రు. ఊరికి బొడ్రాయి లెక్కనే అనుకోరాదుండ్రి. నిజాం కాలంలో పెట్టిరట, అప్పటికెళ్ళి ఇదే 0 పాయింట్ అయ్యింది. ఈ తవ్వల దినం వందల బండ్లు తిరుగుతుంటాయి, వేల మంది పోతుంటారు. కానీ దీని గురించి చాలా మందికి తెలియకుండొచ్చు. ఏహే మామూలు కిలోమీటర్ రాయే కదా అని అనుకుంటారు, కానీ పరిచయ పడితే కానీ తెలియదు. ఏహే సున్నాతోటి ఏముంది అనుకుంటాం, కానీ ఒకటి పక్కన అది లేకుంటే ఇలువే ఉండదు. జీరో మైల్ రాయి లేకుంటే ఏడికెళ్ళి దూరం కొలవాలనో తెలియదు. ఈ రాయి వెనక మళ్ళా గింత కథ ఉన్నది మళ్ళా.